మలక్పేట్, బేగంపేట్, మాసబ్ ట్యాంక్ లో స్తంభిస్తున్న ట్రాఫిక్. ప్రజా రవాణా వ్యవస్థపై రేవంత్ చిన్నచూపు. 500 రూట్లను గుర్తించిన సర్వీసుల్ని కేటాయించని ఆర్టీసీ. 25% వినియోగదారులు పెరిగిన కోచ్ల సంఖ్య పెంచని మెట్రో. ఎక్కడికక్కడ తవ్వకాలు, పనుల వల్ల భారీగా ట్రాఫిక్ జామ్. ట్రాఫిక్ విషయంలో హైదరాబాద్ మరో బెంగళూరుగా మారుతోందా? కిలోమీటర్ వెళ్లడానికి అరగంటకు పైగా సమయం పడుతోందా? వారాంతాల్లో ప్రయాణం నరకంగా మారిందా? అంటే అవును అనే చెప్పాలి. మలక్పేట్, గచ్చిబౌలి, నానల్ నగర్, బేగంపేట్, కోఠి, నాంపల్లి ప్రాంతాల మీదుగా ప్రయాణించే వాళ్ళు నిత్య నరకం అనుభవిస్తున్నారు. జీహెచ్ఎంసీకి ట్రాఫిక్ పోలీసులకు మధ్య సమన్వయం లేకపోవటం, ప్రజా రవాణా వ్యవస్థ మెరుగుపడకపోవడం, ఆర్టీసీ, మెట్రో సంస్థలు నగర జనాభాకు తగ్గట్లుగా తమ సేవల్ని విస్తరించకపోవడం ట్రాఫిక్ రద్దీకి ప్రధాన కారణం. హైదరాబాద్లో 10 కిలోమీటర్లు ప్రయాణించాలంటే కొన్ని ప్రాంతాల్లో 2 గంటలు పడుతోంది. ముఖ్యంగా వర్షాకాలంలో గచ్చిబౌలి, కూకట్పల్లి, జేఎన్టీయూ, దిల్సుఖ్ నగర్, కోఠి, నాంపల్లి లాంటి ప్రాంతాల్లో బస్సులు, కార్లు, ఇతర వాహనాలు ఎక్కడికక్కడ నిలిచిపోతున్నాయి. గతేడాది కాలంగా ప్రభుత్వం హైదరాబాద్ ట్రాఫిక్ సమస్యను పట్టించుకున్న పాపాన పోలేదు. ముఖ్యమంత్రి సహా మంత్రులు, అధికారులు కేవలం ప్రకటనలకే పరిమితమయ్యారు. చివరికి జూలై 23, 24న వర్షానికి అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని సైబరాబాద్ ట్రాఫిక్ పోలీసులు సూచనలు జారీ చేశారు. IT కారిడార్ను అనుసంధానించే కూకట్పల్లి, హైటెక్ సిటీ, మాదాపూర్ ప్రాంతాల్లో భారీగా వాహనాలు నిలిచిపోయాయి. వర్షం వల్ల చాలా మంది కార్లు, ఆటోలు బుక్ చేసుకున్నారు. దీనివల్ల అప్పటికే రద్దీ ఉన్న రోడ్లు మరింత దారుణంగా తయారయ్యాయి. Malakpet metro station, Nalgonda cross roads, Yashoda hospital వద్ద వాహనాలు నత్తనడకన సాగాయి. చాదర్ఘాట్ క్రాస్ రోడ్ను దాటడానికి సుమారు 45 నిమిషాలు పట్టింది. కొన్ని వాహనాలు మొరాయించి రోడ్డుపైన ఆగిపోవడంతో నాంపల్లి, కోఠి లాంటి ప్రదేశాల్లో రద్దీ ఎక్కువైంది. ఆరాంఘర్లో వర్షపు నీరు రోడ్లపై చేరి మోకాళ్ల లోతులో వెళ్లాయి వాహనాలు. ట్రాఫిక్ నిపుణులు, పోలీసుల ప్రకారం నగరంలో సుమారు 25 ప్రదేశాలు ట్రాఫిక్ రద్దీకి కారణమవుతున్నాయి. గతేడాదితో పోలిస్తే నగరంలో వాహనాల సగటు వేగం గంటకి 22 కిలోమీటర్ల నుంచి 18 కిలోమీటర్లకు పడిపోయింది. IT కంపెనీలు ఎక్కువగా ఉండే హైటెక్ సిటీ, గచ్చిబౌలి, మాదాపూర్ లాంటి ఏరియాల్లో గురు శుక్రవారాల్లో ట్రాఫిక్ ఎక్కువగా జామ్ అవుతోంది. అందులోనూ సాయంత్రం 7 నుంచి 10 గంటల మధ్య వాహనాలు బారులు తీరుతున్నాయి.
ఉదయాన్నే పాఠశాలలు, కార్యాలయాలు ఒకే సమయానికి మొదలవటం వల్ల ఉదయం 7 నుంచి మొదలుపెట్టి 11 గంటల వరకు అన్ని రహదారుల్లో ట్రాఫిక్ జామ్ ఉంటోంది. బేగంపేట్, పారడైజ్ జంక్షన్, అమీర్పేట్ ప్రాంతాల్లో రాత్రి 10 గంటలకు కూడా రద్దీ తగ్గట్లేదు. నానల్ నగర్ జంక్షన్, లక్డీకాపూల్, మెహదీపట్నంలో అయితే చెప్పాల్సిన పనే లేదు. ట్రాఫిక్ పోలీసులు నగరంలోని 7 కీలకమైన ప్రాంతాల్ని గుర్తించారు. KBR park, Charminar, Chaderghat, Begumpet, Monja market, Masab Tank, Nanal Nagar ఈ ప్రాంతాల్లో చుక్క వాన పడినా వాహనాలు కిలోమీటర్ల మేర ఆగాల్సిందే. దీనికి తోడుగా జీహెచ్ఎంసీ ఎలాంటి సూచనలు లేకుండా పైపు లైన్ల కోసం రోడ్లను తవ్వటం, ప్రైవేట్ వ్యక్తులు కేబుల్స్ కోసం తవ్వటం వల్ల సైతం ట్రాఫిక్ జామ్ అవుతోంది. కోఠి లాంటి వాణిజ్యపరమైన ప్రాంతాల్లో వాహనాల్ని రోడ్ల మీద పార్క్ చేయటం వల్ల వెళ్లే వాళ్లకు ఇబ్బంది అవుతోంది. ట్రాఫిక్ పోలీసుల వద్ద రియల్ టైం సమాచారం లేకపోవడం, సిగ్నళ్లు పనిచేయకపోవడం, అవసరమైన సిబ్బందిని జంక్షన్లలో నియమించకపోవటం నగరవాసుల ట్రాఫిక్ ఇబ్బందులకు తోడవుతోంది. ఇక అత్యవసర వాహనాలకు చోటు లేకపోవడం వల్ల అందులో ఉండే పేషెంట్లకు ప్రాణాపాయం కలుగుతోంది. జీహెచ్ఎంసీ, ట్రాఫిక్ పోలీసు, రవాణా శాఖ మధ్య సమన్వయం కొరవడటం వల్ల ఎవరికి వారే యమునా తీరే అన్న చందంగా వ్యవహరిస్తున్నారు. ప్రజలకు సేవలందించాల్సిన ఆర్టీసీ, మెట్రో సంస్థలు వర్షాకాలంలో చేతులెత్తేస్తున్నాయి. ఇప్పటికే మెట్రోను వినియోగించే వారి సంఖ్య 25% పెరిగినప్పటికీ నూతనంగా రావాల్సిన కోచ్లు ఇంకా రాలేదు. నగరంలో ప్రైవేటు వాహనాల సంఖ్య 15 నుంచి 34% పెరగటానికి కారణం ప్రజా రవాణా వ్యవస్థ సరిగా లేకపోవడమే. ప్రజా రవాణా వ్యవస్థ సమర్థతను పెంచాల్సిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆ అంశాన్ని గాలికొదిలేసింది. ఆర్టీసీలో ఏళ్లుగా నడుస్తున్న బస్సుల్ని మార్చాల్సి ఉన్నప్పటికీ ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు. సుమారు 500 మార్గాల్ని నూతనంగా గుర్తించిన ఆర్టీసీ ఇప్పటి వరకు ఆయా రూట్లలో బస్సుల్ని ప్రారంభించలేదు. మెట్రో కోచ్ల అంశం పెంపుపై ప్రభుత్వానికి ఎల్ఎన్టీకి మధ్య భేదాభిప్రాయాలున్నాయి. నూతన మెట్రో అలైన్మెంట్ అంశం అనుకున్నంత వేగంగా సాగట్లేదు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వం నగరంలోని ట్రాఫిక్ అంశాన్ని సీరియస్గా తీసుకుని సమస్య పరిష్కారం దిశగా చర్యలు తీసుకోవాలి.